హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి సింపుల్ black beads అండి. టూ డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తున్నాను అనమాట. ఒకసారి చూసేయండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఫస్ట్ వన్ ఈ డిజైన్ అండి. మనకి దీని వెయిట్ వచ్చేసరికి టెన్ గ్రామ్స్ పడుతుందన్నమాట. Nine one six K D M gold అండి. చూసారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట. డిజైన్ వచ్చేసరికి సింపుల్ మోడల్ అనమాట. డైలీ యూస్కి చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసరికి టెన్ గ్రామ్స్ పడుతుందండి. చూసారు కదా, మనకి గోల్డే ఎక్కువ కనప కనిపిస్తుంది అనమాట. మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. మనకి లాకెట్ వచ్చేసరికి ఆ విధంగా లాకెట్ లేకుండా సింపుల్గా బీడ్స్తోనే వచ్చేసింది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. మనకి అక్కడక్కడ బీడ్స్ వచ్చాయి, gold బీడ్స్ వచ్చాయన్నమాట. ఇలా ఆల్ ఓవర్ ఇలా ఉందన్నమాట. మనకి ఎక్కువ గోల్డే కనిపిస్తుందండి దీనిలో వచ్చేసరికి. మనకి black beads ఎక్కువ కనిపించాలనుకున్నా మనం అలా అయినా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. దీంట్లోనే రెండు స్టెప్పులు కూడా పెట్టించుకోవచ్చు అండి. డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఎలా కావాలనుకుంటే అలాగా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఇది వచ్చేసరికి హ్యాండ్మేడ్ అని అనమాట, రెడీమేడ్ కాదండి. హ్యాండ్మేడ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎన్ని ఇయర్స్ అయినా అలాగే ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి. మనకి లాకెట్ ప్లేస్లో ఇలాగ వచ్చేసింది అనమాట. బాల్స్ టైప్ వచ్చేసిందండి. చూసారు కదా, మనకి ఇక్కడ బాల్స్ లేకుండా లాకెట్ అయినా మనం ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసరికి ఈ విధంగా ఉందన్నమాట. వీటిలోనే స్టోన్స్ బాల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా క్యాప్స్ వచ్చేసి black beads వచ్చాయండి. మనకి కొంచెం గ్రాండ్ లుక్ కూడా ఉంటుందన్నమాట. చిన్న చిన్న పార్టీస్కి అలా కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఫస్ట్ వన్ అయితే ఇదనమాట. నచ్చిందండి మీకు డిజైన్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ డిజైన్ అండి. మనకి ఇది వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి లక్ష్మీదేవి రూపుల్లాగా వస్తాయన్నమాట. చూసారు కదా, చాలా లైట్ వెయిట్లో వచ్చేస్తాయండి. వచ్చేసరికి మనకి గ్రామ్కి వచ్చేసరికి ఫోర్ ఫోర్ వస్తాయండి కాసులు వచ్చేసరికి. మనకి బ్యాక్లో ఇలాగ లక్క పెడతారనమాట. మనకి హ్యాలోగా ఉంటుందన్నమాట. స్ట్రాంగ్గా ఉండేదానికోసం లక్క పెట్టుకుంటామన్నమాట. చూసారు కదా, ముందు మనం వెయిట్ వేయించుకున్న తర్వాత లక్క వేయించుకోవాలండి. అప్పుడైతే వెయిట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు చేయించుకున్నా కూడా అలాగ ప్రిఫర్ చేయండి. మనకి ఇది వచ్చేసరికి వైర్తో అల్లుతామండి. మనకి కావాలనుకుంటే తీగతో కూడా, మనకి లైట్ వెయిట్లో కావాలనుకుంటే వైర్తో ఇలా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. శారీస్ మీదకి మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసేదానికంటే వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. లైట్ వెయిట్ అయినా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. మనకి వీటిల్లోనే కొంచెం స్మాల్ సైజ్ కూడా వస్తాయండి మనకి రూపులు వచ్చేసరికి. అలా కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, ఇలా ఉంటుందండి. నీట్గా చాలా బాగుంటుందండి. మీకు ఇంకేదన్నా కావాలనుకున్నా కానీ స్టోన్స్ అట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి. ఇది వచ్చేసరికి మనకి నెక్కి వస్తుందండి. మనకి లాంగ్ కావాలన్నా కానీ కొంచెం లెంత్ అయినా పెంచుకోవచ్చు. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. నిండుగా ఉంటుందండి. ఈ శ్రావణ మాసంలో కావాలనుకుంటే లైట్ వెయిట్లోనే కాబట్టి ఇలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. నచ్చాయండి ఈరోజు డిజైన్స్? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you for watching.